నాది కదా. ఓకే సార్. ఓకే అమ్మా, మీ ఫోన్ నెంబర్ ఇస్తే ఆ ఫోటో మీకు వస్తుంది. వాళ్ళు అడగాలి. ఇప్పుడు మీరు చూసారమ్మా, మీరు రావాలి, మీరు రండి. మీరు చూశారు కదా, మీరు కదా పిల్లలంతా ఏంటి
అలాగే అందరూ ప్రాక్టికల్ గా రమ్మంటారా భవిష్యత్తులో?
ఏంటి మీ ఆలోచన చెప్పండి. మీరు చూశారు కదా, సాటిస్ఫై అయ్యారు కదా, సాటిస్ఫై అయ్యారా? మీ ఒపీనియన్ చెప్పండి. చెప్పమ్మా.
సన్విక.
ఎలా ఫీల్ అయ్యారు మీరు?
We felt very grateful and we even thank you also for giving this wonderful opportunity to live in our school. And it's a wonderful experience for us to visit AP Assembly at a very young age.
Penamaluru ఎక్కడున్నారు?
We are so grateful.
పైన ఉన్నారు.
చూస్తున్నారా?
Actually, we don't know about the politics, but at this stage only we have seen the legislative assembly. So we are very thankful for this grateful opportunity.
And we also learn how to become tomorrow's democratical leaders.
It's a great platform for us.
Ladies
Sir,
రావాలమ్మా. మీరు
అందుకే మిమ్మల్ని తీసుకొచ్చాం.
These all
రాబోయే రోజుల్లో మీ యంగ్ పీపుల్ రావాలి పాలిటిక్స్లో, అప్పుడు దేశం బాగుపడుతుంది. అమ్మాయిలు చెప్పారు, మీరు చెప్పండి.
Sir, like we felt like how to speak very well in the assembly, and we have known about the how to communicate with the seniors and other people who are very great people, like who achieved many things, and we have got very much inspired by them, seeing them, and we got like many inspirational stories and many things to get, and we have got to know that we should still learn more than what we are now learning now.
అంటే అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఎట్లా ఉన్నారు, ఏంటి, అన్ని మీ లీడర్షిప్ క్వాలిటీస్ ఇంప్రూవ్ చేసుకోవాలి.
ధైర్యంగా ఎలా ఉన్నారు,
మీ అందరి కోసం అసెంబ్లీలోని పనిచేస్తున్నాం, మీకోసం, మీ ఫ్యూచర్.
అంటే వాళ్ళు చెప్పట్లేదు sir.
Thank you, sir.
Principal and director of the school.
Good school, మంచి స్కూల్ వీళ్ళు చాలా.
నమస్తే సార్. యాక్చువల్లీ పీపుల్ కొంచెం మీకు చెప్పలేకపోతుంది sir. They got little disappointed. వాళ్ళు they wanted to see Chief Minister sir, Deputy CM and Lokesh గారు.
వైజాగ్ వెళ్ళారు ఇవాళ.
అదే సార్.
అంటే మన రాష్ట్రపతి గారు వచ్చారు ఇవాళ వైజాగ్. విశ్వేశ్వర గారు. అయితే ఒక రిక్వెస్ట్, నిన్న మొన్న అందరూ మాట్లాడుతున్నాం కదా, వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే నాకు, మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. అయితే మాకు పోలవరం ప్రాజెక్ట్ చూడాలి ఉందన్నారు సార్. నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత 15 డేస్ గ్యాప్ ఇచ్చి, ఇప్పుడు మీరు ఏది స్కూల్స్ వచ్చారో మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది కదా, వాళ్ళందరినీ కూడా టైం ఇచ్చి ఈ పిల్లలందరినీ పోలవరం ప్రాజెక్ట్ తీసుకెళ్తారు.
Thank you sir.
Thank you sir.
Project ఏంటి, పోలవరం ప్రాజెక్ట్ పిల్లలందరికీ
అసలు ఇప్పుడే చూడాలి.
సీఎం గారిని కలిసినట్టు అయిపోయింది సార్.
అది నేను ఏర్పాటు చేస్తాను. ఇప్పుడు వచ్చిన పిల్లలందరినీ కూడా ఒక బస్సులో తీసుకెళ్ళి అందరినీ రోజుకి ఒక 200 పర్సన్, 500 తీసుకెళ్ళి అది చూపించి సరదాగా ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేస్తారు. వస్తారు.
Thank you so much.
అయితే బాగా చదవండి, బాగా చదవండి.
Thank you, sir.
Thank you.